బిగ్ బాస్ హౌస్లో అంటే బిగ్ బాస్ చరిత్రలోని ఎప్పుడూ లేని విధంగా ఇద్దరు కెప్టెన్లు ఉండడం జరిగిందనమాట. అయితే ఇక్కడ కూడా ఒక పెద్ద ట్విస్ట్ పెట్టాడు అనమాట బిగ్ బాస్. ఏంటి అంటే నిఖిల్కి ఒక పవర్ ఇచ్చాడు. కెప్టెన్ విషయంలో నువ్వు ఎవరినైనా తీసేసి నువ్వు అవ్వచ్చు, కానీ ఒక టాస్క్ ఆడాలి అన్నట్టు చెప్తాడు అనమాట. ఇప్పుడేంటి, సుమన్ అలాగే గౌరవ్ ఇద్దరు కెప్టెన్ అయ్యారు కదా, వాళ్ళు నువ్వు ఎవరైనా ఒకరిని చూస్ చేసుకో, వాళ్ళతో నువ్వు టాస్క్ ఆడాలన్నట్టు చెప్తాడు. అయితే నిఖిల్ ఏం చేస్తాడంటే, పాపం సుమన్ శెట్టి వీక్ కదా, వీక్ వాళ్ళతో ఆడితే ఏమొస్తుంది అన్నట్టు అనుకొని గౌరవ్ని సెలెక్ట్ చేసుకుంటాడు అనమాట. వీళ్ళిద్దరు ఒక టాస్క్ అయితే పెడతాడు, చిన్న చిన్న ఇసుక మూటలు అనమాట. ఈ గేమ్ మనం ఆల్రెడీ చూసున్నాం, అంతకుముందు ఎపిసోడ్స్లో కూడా చూస్తున్నాము. అయితే వీళ్ళిద్దరిని ఒక్కొక్క కర్రల మీద నిల్చోబెడతారు. ఒక్కొక్క కర్రని ఒక్కొక్క బజర్ మోగిన తర్వాత ఒక్కొక్క కర్ర మీద నిల్చోబెడతారు అనమాట. అయితే వీళ్ళిద్దరిలో ఆ బరువుని ఎవరు ఎక్కువసేపు క్యారీ చేస్తూ ఉంటారో వాళ్ళే కెప్టెన్ అన్నట్టుగా. అయితే ఇద్దరు చాలా వరకు బాగా ఆడతారండి, చాలా మంచి ఎఫర్ట్స్ పెడతారు. అసలు ఎంత కష్టపడతారంటే అసలు అక్కడ వాళ్ళు చేసే వాళ్ళకే తెలుస్తుంది. పక్కన ఇక ఆయేషా సపోర్ట్ చేస్తుంది అనమాట, ఇద్దరికి సపోర్ట్ చేస్తుంది. అటు ఆయేషా సపోర్ట్ చేస్తుంది, ఇటు తనుజ కూడా సపోర్ట్ చేస్తుంది అనమాట ఇద్దరికి. అయితే తనుజని ఏమంటారంటే వాళ్ళు, ఏంటి నువ్వు గౌరవ్కి సపోర్ట్ చేస్తున్నావు, నిఖిల్కి సపోర్ట్ చేయడం అంటే, అలా ఏం లేదు, నేను ఇద్దరికి సపోర్ట్ చేస్తున్నాను, వాళ్ళని లోలో ఇంక మా వల్ల కాదనుకున్నప్పుడు మనం ఎంకరేజ్ చేస్తే వాళ్ళు కొంచెం ఆడతారు కదా అన్నట్టుగా. ఇటు ఆయేష్ ఏమో నిఖిల్కి, అటు తనుజాకేమో గౌరవ్కి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. అయితే ఆఖరి నిమిషంలో ఇక అంటే బిగ్ బాస్ బజర్ మోగేంత వరకు ఆల్మోస్ట్ ఇద్దరు పోటాపోటీగా ఆడతారనమాట. కానీ గెలుపు అనేది ఎవరికైనా ఎప్పుడైనా ఒకరికే కదా వరిస్తుంది. అలాగా గౌరవ్ చివరి వరకు ఉండడంతో అంటే సెకండ్స్లో అనమాట అంతే, గౌరవ్ గెలుస్తాడు, గౌరవే కెప్టెన్ అవుతాడు అనమాట. అంటే గౌరవ్ అంటే ముందున్న వాళ్ళే గౌరవ్ అలాగే సుమన్ శెట్టి, వీళ్ళిద్దరే కెప్టెన్స్ అనమాట. ఇప్పటి వరకు ఎప్పుడు లేదు కదా ఇద్దరు కెప్టెన్లు, కానీ ఇప్పుడు ఇద్దరు కెప్టెన్లు అనమాట. అయితే ఇంకా అందరూ వచ్చి తనని చాలా బాగా ఆడారు, ఇద్దరు బాగా ఆడారు అన్నట్టు చెప్తూ ఉంటారు. అయితే గౌరవ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక గౌరవ్ విషయానికి వస్తే తెలుగు రాకపోయినా టాస్క్ల విషయంలో మాత్రం చాలా బాగా ఆడుతున్నాడు అనమాట. పృథ్వీని చూస్తున్నట్టుగా అనిపిస్తుంది ఒక్కొక్కసారిగా, ఎందుకంటే టాస్క్ విషయంలో అంత ఎఫర్ట్స్ పెట్టేస్తాడు అనమాట, 100% ఇచ్చేస్తాడు. ఇప్పటి వరకు తను ఆడిన గేమ్స్ అన్నింటిలో కల్లా అన్నిట్లో గెలుస్తూనే ఉన్నాడు. ఫస్ట్ గేమ్ బాల్ కానీ, ఆ తర్వాత వీళ్ళు నిన్న లైవ్లో జరిగిన గేమ్ కానీ, అంటే కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో కెప్టెన్సీ అవ్వడం కోసం ఆడిన గేమ్ కానీ గౌరవే గెలుస్తున్నాడు. లక్ కూడా అలాగే ఫేవర్ చేస్తూ వస్తుందన్నమాట. మొత్తం మీద అయితే గౌరవ్ సుమన్ శెట్టి కెప్టెన్స్ అనమాట. ఇదిలా ఉంటే అంటే గౌరవ్ కెప్టెన్ అయిన తర్వాత ఆయేషా ఒక మాట అంటుంది, ఏంటంటే నేను గనక కెప్టెన్ అయితే ఇంటిని మార్చేస్తాను, ఫుల్ డామినేషన్ ఉంటుంది, అసలు నేను ఏం చేయాలనుకుంటే అలా చేసేస్తాను, నా డామినేషన్స్లో అసలు ఎట్లా ఉంటుందంటే అన్నట్టు చెప్తూ ఉంటుంది అనమాట. ఇమాన్యుయల్తో చెప్తూ ఉంటుంది, ఏంటమ్మా నువ్వు కెప్టెన్ అయితే అందరినీ డామినేట్ చేస్తావా, డామినేట్ చేస్తే వీళ్ళు ఊరుకుంటారు అనుకున్నావా అంటే, ఎందుకు ఊరుకోరు, నేను కెప్టెన్ కదా అంటూ మాట్లాడుతుంది అని చెప్తూ అసలు తన కెప్టెన్ అయితే ఎలా ఉంటుందో, ఎలా చేస్తుందో, ఏం చేస్తుందో అనేది అయితే ఇమాన్యుయల్తో చెప్తూ ఉంటే అతను చాలా కామెడీగా తీసుకుంటాడు అనమాట ఈ అమ్మాయి మాటల్ని.